T20 ప్రపంచ కప్ యుఎస్ఏ వెస్టిండీస్లో నిర్వహించనున్నారు. ఇందుకోసం భారత అభిమానుల కళ్ళు rohit sharma, virat kohliల ప్రదర్శనపై స్థిరంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ ఇద్దరు ఆటగాళ్లు టీమిండియాకు కీలకం కానున్నారు. భారత జట్టు కూడా వీళ్ళపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తుంది. స్వదేశంలో ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన 3 మ్యాచ్ల టీ20 సిరీస్లో ఈ జోడీ చాలా కాలం తర్వాత అతి తక్కువ ఫార్మాట్లో అంతర్జాతీయ స్థాయిలో భారతదేశం తరపున ఆడటం కనిపించింది. ప్రస్తుతం భారత్లో IPL 2024 జరుగుతుంది. ఆ తర్వాత టీ20 ప్రపంచ కప్ ప్రారంభమవుతుంది. ఈ పొట్టి ఫార్మాట్ జూన్ 6 నుంచి ప్రారంభం కానుంది. ఈ మేరకు అన్ని జట్లు ఇప్పటికే తమ ప్రాక్టీస్ ప్రారంభించాయి. త్వరలో భారత జట్టును ప్రకటించనున్నాయి. ఈ క్రమంలో భారత మాజీ ఆల్రౌండర్ yuvraj singh కీలక వ్యాఖ్యలు చేశాడు. రాబోయే టీ20 ప్రపంచ కప్ 2024 సందర్భంగా ఐసీసీతో ప్రత్యేకంగా మాట్లాడాడు. భారత క్రికెట్ జట్టు కెప్టెన్ rohit sharma అనుభవజ్ఞుడైన బ్యాట్స్మెన్ virat kohliలపై కీలక వ్యాఖ్యలు చేశాడు. ఈ అత్యుత్తమ ఆటగాళ్లిద్దరూ తమ మనస్సాక్షికి అనుగుణంగా ముందుకు సాగాలని, వారి వయస్సులు పెరుగుతున్న క్రమంలో రిటైర్మెంట్ తీసుకోవాలని సూచించాడు. ఈ సంవత్సరం టీ20 ప్రపంచ కప్ యూఎస్ఏ వెస్టిండీస్లో నిర్వహించనున్నారు. ఇందుకోసం భారత అభిమానుల కళ్ళు rohit sharma, virat kohliల ప్రదర్శనపై స్థిరంగా ఉన్నాయి. ఎందుకంటే ఇద్దరు ఆటగాళ్లు టీమిండియాకు కీలకం కానున్నారు. భారత జట్టు కూడా వీళ్ళపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తుంది. స్వదేశంలో ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన 3 మ్యాచ్ల టీ20 సిరీస్లో ఈ జోడీ చాలా కీలకం తర్వాత అతి తక్కువ ఫార్మాట్లో అంతర్జాతీయ స్థాయిలో భారతదేశం తరపున ఆడటం కనిపించింది. యువీ ఐసీసీతో మాట్లాడుతూ భారత కెప్టెన్ rohit sharma అనుభవజ్ఞుడైన బ్యాట్స్మెన్ virat kohliకి వారి కోరిక మేరకు టెస్టు, ఓడిఐ క్రికెట్ ఆడొచ్చు. అయితే 2024 టీ20 ప్రపంచ కప్ తర్వాత ఈ ఇద్దరు ఆటగాళ్లు టీ20 అంతర్జాతీయ క్రికెట్కి దూరం ఉండాలి అంటూ సూచించాడు. యువరాజ్ మాట్లాడుతూ ఈ ఇద్దరు ఆటగాళ్ల వయసు పెరుగుతున్న క్రమంలో ప్రజలు వీళ్ళ గురించి మాట్లాడడం ప్రారంభిస్తారు. జనాలు వీళ్ళ ఫామ్ను మర్చిపోతారు. rohit sharma, virat kohli భారతదేశానికి గొప్ప ఆటగాళ్లు. వాళ్ళు కోరుకున్నప్పుడు రిటైర్డ్ కావడానికి అర్హులు అంటూ తెలిపాడు.